నాగశ్రెడ్డి గారు నమస్తే అండి నమస్తే అండి మీరు ఇండస్ట్రీకి వచ్చి దాదాపు ముప్పై ఏళ్ళు పైగా అయింది డైరెక్టర్ అయిపోయి కూడా ఇరవై ఏళ్ళు పై దాటిపోయినట్టుంది ఈ జర్నీ మీకు ఏమనిపిస్తుంది అండి చాలా సంతోషాన్ని ఇచ్చింది జీవితంలో ఎవరైనా ఏదైనా సాధించిస్తే దట్ ఈజ్ లైఫ్ అచీవ్మెంట్ మనం జీవితంలో అనుకున్న సాధించామరా అనుకుంటాం కదా అలాంటి ఒక గ్రేట్ అచీవ్మెంట్ అనుకుంటా నా లైఫ్లో నేను నేను ఊహించంది అంటే నేను ఊహించింది చాలా పెద్ద టార్గెట్ నేను ఊహించిన రోజు నాకు తెలియదు అది నేను ఎప్పుడో పదో తరగతి చదువుకునే రోజుల్లో సినిమా ఫీల్డ్కి రావాలని నేను అనుకోవటం అది నాకు ఏమీ తెలియదు నాకు నేను అనుకున్న టార్గెట్ మాత్రం చాలా పెద్ద టార్గెట్ అన్న విషయం నాకు వెళ్ళే కొద్దీ తెలిసింది బట్ అది నేను నేను ఎంతో కొంత నేను ఎంతలో ఉన్నానో అంతకు అచీవ్ అవడం అన్నది నేను చాలా సంతోషంగా ఫీల్ ఓకే అంటే మీ ఇంట్లో ఎంకరేజ్ చేశారా సినిమా పరిశ్రమకి వెళ్తామంటే ఏ ఇంట్లో ఎంకరేజ్ చేయరండి సినిమా పరిశ్రమ ఉన్న పరిశ్రమల్లో ఉన్న బిజినెస్ల్లో సినిమా పరిశ్రమ అంటేనే తల్లిదండ్రులకు కానీ స్నేహితులకు కానీ బంధువులకు కానీ ఒక భయం ఉంటుంది అక్కడ నెగ్గుకు రాగలుగుతాడా లేదా ఇక్కడ ఏంటంటే టాలెంట్ కన్నా అదృష్టాన్ని ఎక్కువ నమ్మాలి అక్కడ ఏవో ఉంటాయి డబ్బు ఎక్కువ రూల్ చేస్తుంది లేదంటే ఇంకొకటి రూల్ చేస్తుంది అక్కడ మనం చెడు అలవాట్లు ఉంటాయి ఇట్లాగా ఎన్నో అపోహలు ఉంటాయి అవి భయం కొన్ని నిజం కావచ్చు కొన్ని అబద్ధాలు కావచ్చు కానీ ఆ అపోహలు మాత్రం ఉన్నాయి ఆ భయాలు మాత్రం ఉన్నాయి కాబట్టి నన్ను యాజ్ యూజువల్గా ఎంకరేజ్ చేయలేదు మరి నేను చెప్పకుండా వచ్చేసారు చెప్పకుండా వచ్చేసాను చాలామందిలాగానే మీరు కూడా నేను మా నాన్నగారిని మోసం చేసి ఇంట్లో ఎంతమంది మీరు అన్న నేను మా తమ్ముడు మా తమ్ముడు వ్యవసాయం ఊళ్ళో నేను డిగ్రీ తిరుపతిలో చేశాక మా చిన్నాన్నగారు మా చిన్నాన్నగారు చెన్నైలో ఉండేవారు రెడ్డి గారి దగ్గర ఆయన ప్రొడక్షన్ కంట్రోల్ అప్పట్లో ఎంవిఆర్ రెడ్డి గారని ఇప్పుడు మ్యాంగోలో చేస్తున్నారు ఆయన్ని చూసి వస్తాను ఆయన ఇంట్లో ఉండి మెడ్రాస్ను అలా చూసి వస్తానని చెప్పి నాకు తెలిసి వెళ్ళేటప్పుడే ఇంకా నేను రాను అక్కడే ఉండిపోతానని వచ్చాక నేను ఎంత అప్పుడు ఏజ్ మీద ఎంత డిగ్రీ అయిపోయిందంటే ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్ నైన్టీన్ ఇయర్స్కి నేను ఇండస్ట్రీకి వస్తాను అస్ట థియేటర్కి జాయిన్ అయిపోయింది నైన్టీన్ ఇయర్స్లో సినిమా క్లాప్ కొట్టేశారు ఏ సినిమా మౌన సంగ్రామం అని సినిమా రిలీజ్ అవ్వలేదు రామారెడ్డి గారి దగ్గర అస్సోసేట్గా పనిచేశారన్న శివకుమార్ రెడ్డి గారు అని నెల్లూరు జిల్లా అయింది ఆయన ఒక సినిమా స్టార్ట్ చేశారు సురేష్ గారితో అయితే ఆ సినిమా ఒక పది రోజులు నెల్లూరులో షూటింగ్ జరిగి తర్వాత ఆగిపోయింది ఆ తర్వాత సాగర్ రెడ్డి గారి దగ్గరికి వచ్చాను అది మన సాగర్ గారు ఉన్నారు సాగర్ గారు పబ్లిక్ రౌడ్ అనే సినిమా అయింది చాలా పెద్ద క్యాస్టింగ్ అది భావన్ చంద్ర గారు లక్ష్మి గారు ఇప్పుడు టెక్నీషియన్స్ కూడా గౌతమ్ రాజు గారు కానివ్వండి సుందరం ప్రభుదేవ మాస్టర్ రా అసలు చాలా పెద్ద పెద్ద టెక్నీషియన్స్తో పనిచేసాను ఆయన ఆ సినిమాకి సాగర్ గారు శిష్యులంతా బాగా పైకి వచ్చారు అవును అవును ఆయన ఆశీర్వాదం కావచ్చు మేబీ మంచి ఆయన మంచి మనసు కావచ్చు నేను కర్నూలు జిల్లా అండి నాది కర్నూలు జిల్లా కోడుమూరు మా ఊరు కర్నూలుకి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది మంత్రాలయం దారిలో ఉంటుంది మాకు కర్ణాటక ఇది ఎక్కువ ఫ్లేవర్ మా ఊరు దాకా కర్నూలుకి మళ్ళీ తగ్గిపోద్ది మా ఊరు దాకా మంత్రాలయం ఎంగినూరు కాడుమూరు దాకా ఈ కొంచెం ఆ కర్ణాటక ఇది ఉంటుంది అనమాట అంటే రాయలసీమ ప్రాంతం నుంచి వచ్చారు కానీ మీలో కూడా మరి హాస్యం వైపు వెళ్ళారు ఎందుకని మీ సినిమాలన్నీ చూస్తే ఎక్కువ హాస్యానికి పెద్దపీట వేస్తున్నారు అంటే అది పోని అది దే దేవుడు అదృష్టం అది భగవంతుడి అదృష్టం ఇవన్నీ భగవంతుడి దయ లేకపోతే ఏది జరగదు అది వేరే విషయం కానీ నాకు ఈ అదృష్టం ఈ టాలెంట్ నాకు రావడానికి మాత్రం కృష్ణారెడ్డి గారి ఆయన దగ్గర పని చేయడమే నా అదృష్టం నుంచి స్టార్ట్ అయినా నేను మొదటి సినిమా నుంచి ఆయన కొబ్బరి బోనం చేశారా ఆ సినిమా తప్ప అప్పుడు ఆయన కొబ్బరి బోనం చేసేటప్పుడు నేను పబ్లిక్ రౌడీ చేస్తున్నాను ఆ సినిమాకి పబ్లిక్ రౌడీ సినిమాకి మన రమేష్ యాదవ్ గారు కూడా ఎయిటరు ఎయిటరు గౌతమ్ రాజు గారు అక్కడ చూసి బాగా వర్క్ చేస్తున్నారని అక్కడి నుంచి కుర్రంగారావు గారు లేరు కుర్రంగారావు గారు కృష్ణాడ్డి గారి దగ్గరికి వచ్చిన తర్వాత చూశాను ఆయన్ని ఓకే రమేష్ యాదవ్ గారు ద్వారా రమేష్ యాదవ్ గారు రాంగోపాల్ రెడ్డి గారు ఇద్దరు నాకు దొంగలనారు జాగ్రత్త సినిమాకి ఇద్దరు కో డైరెక్టర్ ఆయన ఎడిటర్ గారు ఆయన రాంగోపాల్ రెడ్డి గారు ఆయన కో యాక్టర్ వాళ్ళ ఇద్దరు సపోర్ట్తో నేను దొంగలనార జాగ్రత్త సినిమా చూసే నన్ను పబ్లిక్ రౌడ్ తీసుకొచ్చారు రమేష్ యాదవ్ గారు అక్కడ చూసి కృష్ణారెడ్డి గారి దగ్గరికి రాజేంద్రుడు గేంద్రుడు సినిమాకి జాయిన్ అయ్యాను అనమాట మొదటి సినిమా అవకాశం ఎలా వచ్చింది మీకు మొదటి సినిమా అవకాశం కొంచెం అసిస్టెంట్ డైరెక్టర్గా రావడానికి రీజన్ చెప్పాలి కదా అంటే నాకు కృష్ణాడి గారి దగ్గర చెప్పింది రాంగోపాల్ రెడ్డి గారు రమేష్ యాదవ్ గారు వాళ్ళ సపోర్ట్తోనే వచ్చారు ఫస్ట్ సినిమాకి ఏంటంటే నేను చాలా మేబీ నేను మొండిగా చాలా అంటే కన్ఫర్మ్డ్గా నేను ఇంకా జాయిన్ అయిపోవాలి అస్టిమేటర్గా అన్న ఒక పట్టుదలలో అదేంటో తెలియదు నేను నేను వచ్చిన తర్వాత వెంటనే ఈ శివకుమారెడ్డి గారి దగ్గర మా ఫ్రెండ్ ఒక రూమ్లో జాయిన్ అయ్యాను నేను ఆ రూమ్ మెట్టు శివకుమార్ రెడ్డి గారి దగ్గర జాయిన్ చేశారు అక్కడ ఒక పది రోజులు చేశాను సినిమా ఆగిపోయింది ఇంకా వచ్చిన తర్వాత ఎలాగా ఇంకా ఎవరు తెలియదు నాకు అసలు సర్కిలే లేదు ఏం చేయాలని ఫిల్మ్ డైరీ తీసుకొని డైరెక్టర్స్ పేర్లు రాసుకొని వాళ్ళ ఇంటికి తిరగడం మొదలెట్టాను అప్పుడు అందులో రాసుకున్న పేర్లలో సాగర్ రెడ్డి గారు సాగర్ గారు ఉంది రాసుకున్నాను ఆయన పేరు కూడా నేను అప్పుడే పెద్ద పెద్ద డైరెక్టర్స్ పెద్దగా ట్రై చేసేవాని కాదు ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఆల్రెడీ స్టార్ డైరెక్టర్స్ అయినప్పుడు వాళ్ళ దగ్గర స్టాఫ్ ఉంటారు మనం వెళ్ళిన పని అవ్వదు అని అంటే అప్పుడే కొంచెం ఇండస్ట్రీలో మనకి తెలిసి హిట్లు ఉండి అలా ఉంటారు కదా అప్పుడే దా చిత్రంబల్ చిత్రం కూడా హిట్ అయ్యింది అప్పుడు ఆ డైరెక్టర్ పిఎన్ రామచంద్రరావు గారి దగ్గర కూడా ట్రై చేశారు ఆ తర్వాత సాగర్ గారి దగ్గర అప్పుడు సాగర్ గారి దగ్గర అవకాశం వచ్చింది సాగర్ గారి మరి ఆ రోజు అన్ని మొత్తం అబద్ధాలు మీతో పాటు ఎవరెవరు ఉన్నారు అక్కడ ఎవరు లేరు నేను వచ్చినప్పుడు నేను నేను వచ్చినప్పటికి వినయ్ రాలేదు సీను రాలేదు రవికుమార్ చౌదరి కూడా రాలేదు సాగర్ గారి దగ్గర నేనే ఫస్ట్ జాయిన్ అయ్యాను ఆ తర్వాత నేను వచ్చాక వినయ్ వచ్చాడు నా నెక్స్ట్ సినిమాకి వినయ్ వచ్చాడు నక్షత్ర పోరాటం నక్షత్ర పోరాటం సినిమా చేశారు సాగర్ గారు చాలా పెద్ద సినిమా అది పబ్లిక్ రౌడీ తర్వాత నేను కంపల్సరీ చేయాలి ఆ సినిమా కానీ ఆ సినిమా ఆడినట్లేదు కదా ఆడలేదు డిజప్పాయింట్ చేసింది కానీ చాలా పెద్ద కలెక్షన్స్ అది చాలా హై ఎక్స్పెక్టేషన్ మూవీ చాలా క్రేజీ మూవీ అనమాట సాగర్ గారికి అరుణ్ పాండ్యన్ ఇలా పెద్ద పెద్ద క్యాస్టింగ్ ఆ సినిమాలో సుమన్ గారు నక్షత్ర పోరాటం ఆ సినిమా చేయాలని నేను బాగా ట్రై చేశాను అప్పుడు అప్పటికేంటంటే నేను కృష్ణారెడ్డి గారి దగ్గర చేస్తున్నా జాయిన్ అయ్యాను నేను ఆయన ఏమన్నారంటే నీకు ఎలా కృష్ణారాడి గారి సినిమా ఉంది కదా వేరే సినిమాకి మీరు చేయలేదా ఏది అమ్మ దొంగ సినిమా చేయలేదు నేను నేను ఒకే ఒక్క సినిమా చేశాను పబ్లిక్ రౌడీ అంతే ఆ తర్వాత అమ్మ దొంగకి నక్షత్ర పురాణం జాయిన్ అయ్యాడు అమ్మ దొంగకి వినయ్ను రవికుమార్ చౌదరి జాయిన్ అయినట్టున్నారు